ప్రకాశం భూషణ్ వాళ్ళకి మహాలక్ష్మి వాళ్ళు ఎదురు పడతారు. ఇక మహాచక్రి వాళ్ళిద్దరూ కూడా తప్పించుకొని పారిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు కారులో చాలా ఫాస్ట్గా వెళ్తే ప్రతాప్ అలాగే భూషణ్ వాళ్ళ కొడుకు వాళ్ళ ముగ్గురు కూడా అలా కారులో వస్తూ ఉంటారు. ఇక నలుగురు నాలుగు కార్లు వస్తూ చక్రి వాళ్ళను వెంబడిస్తూ ఉంటారు. ఇక చక్రి తప్పించుకోవాలని చూస్తూ ఉంటాడు. ఇక చక్రి అయితే తన కారుని చాలా స్పీడ్గా తీయడంతో అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా స్పీడ్గా వచ్చి పట్టుకోండి పట్టుకోండి, ఎలాగైనా వాడిని పట్టుకోండి అని చెప్పి అటు నుంచి ఒకరు ఇటు నుంచి ఒకరు వెళ్ళి చక్రి వాళ్ళ కారుకి అడ్డంగా ఒక కారు అయితే ఆపుతారు. ఇక అది చూసి మహా చక్రి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చక్రి అయితే వెంటనే బ్రేక్ వేసి ఇక అది చూసి షాక్ అవుతాడు. ఇక ప్రతాప్ వాళ్ళైతే కిందకు దిగుతారు. ఇక అక్కడ ఉన్న మహా చక్రి వాళ్ళిద్దరూ కూడా బయటకు వస్తారు. ఇక బయటకు రావటంతో అక్కడ ఉన్న ప్రతాప్ అయితే రే వాడిని చంపేయండి రా, వాడిని చంపేసి నా కూతుర్ని క్షేమంగా తీసుకుని రండి, నా కూతురుకి ఏమీ కాకుండా నా కూతుర్ని మాత్రం క్షేమంగా తీసుకుని రండి అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రౌడీలు అయితే చక్రిని చంపడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చక్రి మహాలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే చక్రి చేయి గట్టిగా పట్టుకొని భయపడుతూ ఉంటుంది. చక్రి నాకు భయంగా ఉంది చక్రి, ఏదైనా నువ్వే కాపాడాలి అని చెప్పి అక్కడ ఉన్న మహాలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చక్రి కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక రౌడీలు చక్రిని చంపడానికి ముందుకు వస్తూ ఉంటే ఇంతలో ఒక రెడ్ కార్లో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి దుమ్ము దులిపేసి వాళ్ళందరి కళ్ళల్లో దుమ్ము పడేలా చేస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న ప్రతాప్ భూషణ్ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎవడ్రా వీడు, ఎవడ్రా ఈ కారు అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే రే చక్రి ఎక్కరా, ఎక్కు మేడం మీరు ఎక్కండి అని చెప్పి మహాని చక్రిని ఆ కారు ఎక్కమని బాలు అయితే అక్కడ అడ్డంగా కారుని పెడతాడు. ఇక వెంటనే చక్రి మహాలక్ష్మిని తీసుకొని ఆ కారు ఎక్కిపోతాడు. ఇక అది చూసి భూషణ్ ప్రతాప్ వాళ్ళు రే ఆగరా వాడిని పట్టుకోండి పట్టుకోండి అంటూ వాళ్ళైతే వెంబడిస్తూ ఉంటారు.